ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో కూడా బాబా బహు విచిత్రముగా చేసిన వైద్యము గూర్చి చదువుకుందాము. కాకా మహాజని అను అతను నీళ్ల విరేచనములతో బాధపడుచుండెను. కానీ నీళ్ల విరేచనముల వల్ల బాబా సేవ చేయుటకు ఆటంకము కలిగినను సేవ మానకూడదు అనే సంకల్పంతో ఒక చెంబు నిండా నీళ్లు పోసుకుని దానిని మసీదులో ఒక మూల పెట్టుకొనెను. సర్వజ్ఞుడైన బాబాతో తాను ఏమియూ చెప్పనక్కరలేదనియు బాబాయే తనకు స్వస్థత చేకూర్చుననియు కాకా నమ్మెను. మసీదు ముందర రాళ్లు తాపన చేయుటకు బాబా సమ్మతించెను. కావున పని ప్రారంభమయ్యెను. ఉన్నట్టుండి బాబా చాలా కోపోద్దీప్తుడై బిగ్గరగా అరిచెను. అందరూ భయంతో పరిగెత్తిరి. కాకా కూడా పరుగిడ మొదలెడెను. కానీ బాబా అతనిని పట్టుకొని అచ్చట కూర్చుండబెట్టెను. ఈ సందడిలో ఎవరో వేరుశనగ పప్పుతో ఉన్న చిన్న సంచిని అక్కడ విడిచి పారిపోయిరి. బాబా ఒక పిడికెడు శనగపప్పు తీసి చేతులతో నలిపి పొట్టును ఊది శుభ్రమైన పప్పును కాకాకు ఇచ్చి తినమనెను. బాబా కూడా కొంత పప్పును తినెను. పప్పును తిన్న తరువాత నీళ్లను తీసుకురమ్మని కాకాను ఆజ్ఞాపించెను. కాకా కుండతో నీళ్లు తెచ్చెను. బాబా కొన్ని నీళ్లు తాగి కాకాను కూడా తాగమని అనెను. అప్పుడు బాబా ఇట్లనెను, నీ నీళ్ల విరేచనములు ఆగిపోయినవి. ఇప్పుడు నీవు రాళ్ళు తాపన చేయు పనిని చూసుకొనవచ్చును. అంతలో భయంతో పారిపోయిన వారందరూ తిరిగి మసీదు చేరిరి. పని ప్రారంభమయ్యెను. విరేచనములు ఆగిపోవుటచే కాకా కూడా వారితో కలిసి పని పూర్తి చేసెను. నీళ్ల విరేచనములకు వేరుశనగపప్పు ఔషధమా? వైద్యశాస్త్ర ప్రకారము వేరుశనగపప్పు విరేచనములను పెంచును కానీ తగ్గించదు. ఇందు నిజమైన ఔషధము బాబా యొక్క వాక్కు మాత్రమే. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరాం, ఓం సాయిరాం, ఓం సాయిరాం.